తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి కులగణన మొత్తం కూడా తప్పుల తడకగా ఉంది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఆరు గ్యా గ్యారంటీలు అమలుపరచకపోగా ఉన్న పథకాలని రద్దుపరుస్తూ మరి ప్రజల యొక్క చీత్కారానికి గురవుతున్నటువంటి ఈ పరిస్థితులలో బీసీ కులగణన పేరుతోటి మరి గత నెల రోజులుగా మరి బీసీలకు మేము న్యాయం చేస్తాం, బీసీలని బీసీ వర్గాలకు మేము ఇంకా మంచి పొజిషన్ తీసుకొచ్చి పెడతామని చెప్పి కులగణన తీసుకురావడం జరిగింది. ఈ కులగణన రిపోర్టుని చూసినట్లయితే మొత్తంగా నిన్న ఈరోజు మరి పత్రికల ద్వారా కానీ ప్రసార మాధ్యమాల ద్వారా కానీ చూసినట్లయితే పూర్తిగా కూడా తప్పులు తడకగా ఉన్నది. అసలు విషయాన్ని పక్కకు పెట్టి రేపు రాబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉదయపూర్ డిక్లరేషన్ పేరుతోటి నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని తీర్మానం చేసి దానికి అనుగుణంగా చట్టసభల్లో ఆమోదింపజేసి మరి బీసీల సంఖ్యను మరి ప్ర ప్రజాప్రాతినిధ్య సంఖ్యను పెంచుతామని చెప్పని చెప్పిన పరిస్థితుల్లో మరి ఈరోజు సర్వే తప్పుడుగా ఉంది. అయినా కూడా ముస్లిం బీసీతో కలుపుకొని యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి లెక్కలకి ఇప్పటికీ దాదాపు మరి ఇరవై లక్షల మంది జనాభాని తగ్గించినట్లుగా రిపోర్ట్లు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈ రిపోర్టు పూర్తిగా అసంబద్ధంగా ఉంది. అయినా కూడా వాస్తవ రూపంలో బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పని చెప్పి రేపు ఎన్నికలు వచ్చే ఎన్నికల్లోనే దీన్ని సాధించే క్రమానికి ఈరోజు ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి మరి మాట్లాడడం జరిగింది. కానీ మీరు తీసిన లెక్కల ప్రకారం, మీరు చెప్పిన లెక్కల ప్రకారం ఉన్నటువంటి యాభై ఆరు శాతం బీసీలకి మరి చట్టసభల్లో స్థానిక ఎన్నికల్లో మరి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. మరి మీరు అధికారికంగా చట్టబద్ధ లేకపోయినా కూడా మరి మీరు కాంగ్రెస్ పార్టీ పరంగా మేము సీట్లు ఇచ్చుకుంటామని చెప్పని చెప్తా ఉన్నారు. ఇది వాస్తవంలో జరిగే పనేనా అని మీ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు అధికారికంగా రిజర్వేషన్ పెట్టకుండా కేవలం పార్టీ పరంగా మేము ఇస్తామని చెప్పని ఈరోజు మరొకసారి బీసీ ప్రజలను మోసం చేయడానికి మీరు ప్రయత్నిస్తున్నట్టు మాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికే ఉన్నటువంటి రైతు బంధుని పూర్తిగా విస్మరించి కాలయాపన చేస్తూ గత పద్నాలుగు నెలలుగా ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని అయోమయంలో గురిచేసి మరి ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక ఎన్నికల్లో మరి ఈ బీసీ కార్డుతోనైనా బయటపడదామన్న ఉద్దేశంతో మీరు ఇదేదో మరి సమావేశం పెట్టి బీసీలకు రిజర్వేషన్ చెప్పి ఆశ చూపెట్టినట్టుగానే ఉంది తప్ప వాస్తవ రూపంలో ఏ ఒక్క బీసీకి కూడా మరి న్యాయం జరిగే పరిస్థితి లేదు. మీరు చెప్పకనే చెప్తా ఉన్నారు. సాధ్యం కాకపోతే పాత ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తోటే మీరు ఎన్నికలకు పోతాం, కానీ సీట్లు ఇచ్చే దాంట్లో మేము బీసీలకు ఇస్తామని చెప్పి అది ఎంతవరకు మీరు వాస్తవ రూపంలో ఇస్తారో రేపు తెలుస్తుంది. ఎందుకంటే మనందరూ తెలుసు. మరి ఉదాహరణ నల్గొండ జిల్లా తీసుకున్నట్లయితే మొత్తం పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉంటే మీరు ఎంతమంది బీసీలకు టికెట్లు ఇచ్చారో తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మొత్తం మీరు ఎంతమంది పోయినసారి మరి బీసీలకు టికెట్ ఇచ్చారు ప్రజలందరూ కూడా గమనిస్తారు. బీసీ ప్రజానీకం మొత్తం కూడా గమనిస్తూ ఉంది. ఒక్కొక్క ఓసీ కుటుంబంలోనే మరి ఇద్దరికి భార్యాభర్తలకి అన్నదమ్ములకి టికెట్ ఇచ్చేటువంటి సంస్కృతి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి జనరల్ స్థానాల్లో బీసీలకు టికెట్ ఇస్తారని చెప్తే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది మీరు చేయలేని పని. మరొకసారి బీసీలు ఇప్పటిదాకా రైతుల్ని, మహిళల్ని వీళ్ళందరినీ కూడా మోసం చేసి చివరిగా ఎన్నికల ముందు బీసీలకు రాజకీయ అవకాశాల పేరుతోటి ఆశ పెట్టి మీరు ఎన్నికలకు వస్తారు. మీ యొక్క మీరు చూపెడుతున్నటువంటి ఆశ అనేది మీరు నిరాశ అవుతుంది. ఎందుకంటే ఇట్లనన్నా లబ్ధి పొందుదాం, మరి రైతులు ఆల్రెడీ పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు. మరి బీసీ కార్డుతోటైనా మేము ఈసారి స్థానిక ఎన్నికలు అంత ఎంతో గెలుస్తామని చూస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా మీరు గెలిచేటువంటి అవకాశం లేదు. మీరు పూర్తిగా మరి పథకాల ఉన్న పథకాలు అమలుపరచడం రద్దుపరచడం కాక కొత్త పథకాలన్నీ అసలు ఊసేత్తకుండా మీరు ఎన్నికలకు పోతా ఉన్నారు. ఇది మంచి పరిణామం. ఇప్పటికైనా ఎన్నికలు పెడుతుంటే మీకు తెలిసి వస్తుంది ప్రజలు ప్రజలు ఏమనుకుంటున్నారో. మరి మీకు వాస్తవ రూపము మీరు అక్కడ హైదరాబాద్లో కూర్చొని మీరు చేసేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు తమ యొక్క తీర్పునిస్తారు. ఎందుకంటే ఇంత తక్కువ కేవలం పద్నాలుగు నెలల వ్యవధిలో ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎదుర్కొన్నటువంటి రోజు ఎన్నడూ కూడా లేదు. ఎందుకనంటే మంత్రి మధ్య సఖ్యత లేదు, పరిపాలన అంశాల్లో మరి సరైన అనుభవం లేక ఈరోజు ప్రజల చీత్కారానికి గురవుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మరొకసారి కూడా బీసీలు మోసపోయినారు. సర్వే లెక్కలు ఈరోజు చూసినట్టే కాంగ్రెస్ ఎమ్మెల్సీ కావచ్చు, ఈరోజు అసెంబ్లీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు కూడా పూర్తిగా ఈ లెక్కలన్నీ కూడా తప్పుపడుతూ మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా మరి తెలంగాణలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పూర్తి కేటీఆర్ గారు మరి అరవై ఒక్క శాతం రిజర్వేషన్ బీసీలు, అరవై ఒక్క శాతం బీసీ జనాభా ఉంది. మీరు అరవై ఒకటి శాతం బీసీలకు మీరు ఏ విధంగా న్యాయం చేస్తారో రాజకీయ పరంగా, మరి బీసీ సప్లాన్తో ఆర్థిక పరంగా మీరు ఏం చేస్తా ఏం చేస్తారని చెప్పని చూస్తున్నటువంటి పరిస్థితిని మరి కేటీఆర్ గారు ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ మీరు పట్టించుకోకుండా, మీరు మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా మరి తూతు మంత్రంగా ఈరోజు అసెంబ్లీ సమావేశం పెట్టి మరొకసారి బీసీలను మీరు మరి బీసీలను మరొకసారి మోసం చేయడానికి మీరు తయారవుతున్నారు. కాబట్టి మీ మోసానికి గురి కావడానికి ఇక్కడ బీసీ ప్రజానీకం సిద్ధంగా లేరు. ఇప్పటికీ రైతులు, మహిళలతో పాటు ఈరోజు బీసీ ప్రజానీకం కూడా మీ యొక్క మరి నిధర్ మీ యొక్క మరి అలవికాని హామీలు మీరు అమలు చేయలేకపోతుందని గమనించారు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో బీసీలు అందరూ కూడా, రైతులందరూ కూడా వ్యతిరేకత ఉంటుంది. మీకు ఖచ్చితంగా ఓటమి తప్పదు. మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాలు కూడా తెలంగాణలో మరి గెలుచుకుంటుంది. అప్పుడైనా మీకు మరి ఈ రాజ్య ఈ రాష్ట్రంలో పరిపాలన పట్ల కానివ్వండి, మరి అమలు చేసేటువంటి స్కీములు ఏ విధంగా ప్రజలకు చేయాలో మీకు అప్పటికన్నా తెలిసొస్తుందని చెప్పని మేము కోరుకుంటూ, ఇమీడియట్గా ఈ సర్వే రిపోర్ట్ని మరి దాంట్లో ఉన్నటువంటి తప్పులు మొత్తం కూడా గ్రహించి మరొకసారి రీసర్వే చేసి మొత్తం కూడా బీసీ లెక్కలు తేల్చి దానికి అనుగుణంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పక్కా రిజర్వేషన్ మీరు చట్టబద్ధ కల్పించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.